సాధారణంగా పూరీ జగన్నాథ్ సినిమా సెట్స్ పై ఉంటే సౌండింగ్ మామూలుగా ఉండదు. ప్రతి పది పదిహేను రోజులకు అప్డేట్ ఇస్తూ ఉంటారాయన. ఎందుకో తెలియదు కానీ డబుల్ ఇస్మార్ట్ విషయంలో మాత్రం ప్లాన్ మార్చారు పూరి. సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇంతకీ డబుల్ ఇస్మార్ట్ షూటింగ్ ముచ్చట్లేంటి? ఇంకా ఎంత బ్యాలెన్స్ ఉంది?
లైగర్ ఫలితం ప్రభావమో ఏమో కానీ పూరీ జగన్నాథ్లో చాలా గట్టి మార్పులే కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా తన సినిమా గురించి చాలా సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇదివరకు అడక్కపోయినా అప్డేట్స్ ఇచ్చే పూరి ఇప్పుడు మాత్రం అడిగినా ఒక్క ముచ్చట కూడా చెప్పట్లేదు. డబుల్ ఇస్మార్ట్ షూటింగ్ డీటెయిల్స్ అన్నీ గోప్యంగానే ఉంటున్నాయి. నిజానికి డబుల్ ఇస్మార్ట్ సినిమాను ముందు మార్చి ఎనిమిదిన విడుదల చేయాలనుకున్నారు. కానీ షూటింగ్ ఆలస్యం కావడంతో జూన్ పద్నాలుగుకి మార్చారు. కానీ డేట్ మారిన తర్వాత కూడా ఇప్పటివరకు షూట్ అప్డేట్స్ ఏం రాలేదు. ప్రస్తుతం అందుతోన్న సమాచారం ప్రకారం రెండు పాటలు, interval fight, climax fight shooting మిగిలున్నాయని తెలుస్తోంది. ఏప్రిల్లోనే డబుల్ ఇస్మార్ట్ షూటింగ్ పూర్తి కానుంది. పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు పూర్తి చేసి మే మూడో వారం నుంచి ప్రమోషన్స్ మొదలు పెట్టాలని చూస్తున్నారు పూరీ జగన్నాథ్. అనుకున్నట్లుగానే జూన్ పద్నాలుగున ఈ చిత్రాన్ని విడుదల చేయబోతున్నారు. లైగర్ తర్వాత పూరీ కెరీర్కు డబుల్ ఇస్మార్ట్ అత్యంత కీలకంగా మారింది. వరుస ఫ్లాపుల్లో ఉన్న రామ్కు కూడా ఈ సినిమా కీలకమే.